హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా ముందుగానే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. రెండో శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా నేను, మా హస్బెండ్, మా పాప అయితే కొద్ది పని మీద అయితే బయటకు అయితే వచ్చాము. ఇంకా కొన్ని ఒక వస్తువు అయితే తీసుకుందామని, రెండో శ్రావణ శుక్రవారంకి అయితే వస్తువు అయితే తీసుకుందామని అయితే వచ్చాను ఇంకొక జ్యువెలరీ షాప్కి. నేను, మా హస్బెండ్, మా పాప అయితే వచ్చాము. నేనైతే ఇక్కడైతే కొన్ని చూశాను, కొన్ని ఒకటి తీసుకున్నాను. ఏదనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ఇంకా ఒక వస్తువు అయితే తీసుకొని అయితే ఇంకా మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే చిన్న పాప పడుకుంది, ఇంకా లేట్ అయితే చిన్న పాప లేచిపోద్దని ఇంకా ఏడుస్తుందని మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు గుమ్మాలన్నీ ఒత్తుకున్నాను. ఇంటికి వచ్చి మేము లంచ్ అయితే డిన్నర్ అయితే చేసిన తర్వాత మేమైతే ఇంకా తర్వాత కొన్ని పనులు ఉంటే ఇల్లు గుమ్మాలు అయితే ఒత్తేసుకున్నాను మార్నింగ్ అని. ఇప్పుడైతే మరి నైట్ పిల్లలు మట్టేస్తారు ఇవన్నీ అనుకొని నేనైతే ఇంకా నైట్ అయినా ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న మెట్లు గట్ట అవన్నీ కడిగేసాను. అన్నీ కడిగేసి ముగ్గులు గట్ట పెట్టేసాను నేనైతే. ఇంకా పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా ద్వారబంధం కూడా మొత్తం నీట్గా తుడుచుకున్నాను గుడ్డతోటి. గుడ్డతో తుడిచిన తర్వాత దానికైతే పసుపు గట్ట రాసి ముగ్గులు గట్ట పెట్టాను. ఇంకా పైన ఇవన్నీ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక ముగ్గు పిండితోనైతే నేను ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం ముగ్గు పిండితో ముగ్గు వేయడం అంటే. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పల్లెటూరు కాబట్టి అక్కడ పేడతోని కల్లాపగడ్డ జల్లి ముగ్గు పిండితో ముగ్గు వేస్తారు కాబట్టి అది అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ముగ్గు వేయడం అంటే. నాకు చాలా ఇష్టం కూడా ముగ్గు పిండితోటి ముగ్గులు వేయడం కూడా. ఇంకా శుద్ధ ముక్కు అంటే అక్కడ ఏం గచ్చులు ఎక్కువ ఉండవు కదా, ఓన్లీ పల్లెటూరు కాబట్టి. అంటే పల్లెటూరు అంటే పల్లెటూరు కాదు, కాకపోయినా అక్కడ ప్లేస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓపెన్ ప్లేస్లా ఉంటుంది. అక్కడ మనం పేడతో కల్లాపు గడ్డ చల్లుకొని అలా ముగ్గులు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక ద్వారబంధంకి ఇలా బొట్లు పెట్టిన తర్వాత ఇలా లుక్ అయితే ఉంది, చాలా బాగుంది కదా లుక్ అయితే. ఇంకా నేనైతే ముగ్గు పిండితో కిందన కూడా కొద్దిగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఎందుకంటే మొత్తం వేసుకున్నా సరే జారిపోతాం టైల్స్ మీద కదా. ఇంకా ద్వారబంధం ముందునే కొద్దిగా అయితే వేసుకున్నాను ముగ్గు పిండితోటి. నాకు ముగ్గులు అంటే ఇష్టమని నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, అలవాటు కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా మాకు టైల్స్ మీద కూడా నేనైతే అలా అలా ముగ్గులు అయితే వేసేస్తాను. ఇంకా ఆ ఎండిన తర్వాత కొన్ని కనిపిస్తాయి కదా అని నేనైతే ముగ్గులు అయితే వేస్తాను. ఇంకా ముగ్గు పిండితోనైతే గుమ్మం ఎదురుగాని మాత్రమే ముగ్గు పిండితో వేసాను. ఇంకా పిల్లలు గట్రా జారిపోతారు ఇంకా మట్టేస్తున్నా అని. ఇంకా మొత్తం అంతా శుద్ధ ముగ్గుతోటే వేసాను. ఎండిన తర్వాత కొద్దిగా కనిపిస్తుంది ఇదంతా కూడా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా కిందనైతే ముగ్గులు గట్రా వేసేసుకున్నాను. ఇంకా పడుకుండిపోయాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేనైతే మార్నింగే లేచిపోయాను, ఎర్లీ మార్నింగ్ అని. ఇంకా లేచిన తర్వాత నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కాలుకి గట్ట పసుపు గట్ట రాసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిన తర్వాత తులసమ్మను దేవుడి బల్లను కూడా క్లీన్ చేసి దేవుడి సామాన్లు కూడా అన్నీ కడిగేసాను. కడిగిన తర్వాత ప్రసాదం అయితే పొయ్యి మీద పెట్టాను. పెట్టిన తర్వాత దేవుడి సామాన్లు అవన్నీ తోసి దేవుడి దగ్గర అయితే సర్దేశాను. దేవుడిని కూడా ఇలా నీట్గా మొత్తం చేశాను. ఇంతలో మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ వచ్చి ఇక ఈ పువ్వులు అయితే తెచ్చారు. ఈ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. ఆయనకి తెలియదు ఈ పువ్వులు, ఎవరో కోస్తుంటే అందరూ ఎందుకు కోస్తున్నారని ఆయన కూడా తెచ్చారంట. ఇవైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అంట అవంట. నేను ఇప్పటి వరకు ఏమీ చూడలేదు, ఆ పువ్వులు ఎప్పుడు చూడలేదు. ఏదో కబంధ పువ్వులు అంట అవంట, నాకు తెలియదు, ఇప్పటివరకు నేను చూడలేదు. ఇంకా మా హస్బెండ్ తెచ్చారు, ఎక్కువే తెచ్చారు ఎక్కడి నుంచోనంట. ఇంకా మనం ఒక్కలమే ఏం పెట్టుకుంటే ఏం బాగుంటుంది. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా నేనైతే కొన్ని ఆ పువ్వులు అయితే ఇచ్చాను. నేను ముందు రోజే పువ్వులు గట్రా అన్నీ కొనుక్కున్నాను. ఇంకా పువ్వులు కొనుక్కుని నేనైతే ఇలా సింపుల్గా అయితే దీపం అయితే పెట్టుకుని నేను ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇంకా ఇవన్నీ కూడా దేవుణ్ణి అయితే ఇలా సర్దుకున్నాను. నేను ఇవన్నీ చేసిన ప్రసాదం కూడా అయిపోయింది. ప్రసాదం అయిన తర్వాత నేనైతే ఇంకా ప్రసాదం గట్రా పెట్టి నేనైతే పూజ అలా సింపుల్గా అయితే చేసుకున్నాను ఈ వారం అయితే నేను. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా తులసమ్మ దగ్గర దీపం గట్ట పెట్టుకున్నాను. ఇక్కడ ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దీపం చూడండి, పువ్వులు పెడితే చాలా నిండుగా ఉంది కదా దేవుడి వల్ల కూడా. ఇలా పువ్వులతోటి ధూపంతో ఆ రోజు దీపం పెడితే మాత్రం ఆ రోజు ఎందుకో మనశ్శాంతిగా ఉంటుంది కదా, చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే నేను పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి అయితే నేనైతే టీ గట్ట ఇచ్చి నేను కూడా టీ తాగాను. ఇంకా మా చిన్నదానికి స్నానం గట్ట చేసి వచ్చిన తర్వాత నేనైతే రెడీ చేస్తాను మా చిన్నదానికి. ఇక్కడ మా చిన్నదానికి అయితే రెడీ చేస్తాను. ఇంకా జట వేయమన్నది, ఇంకా మా పెద్దానికి జట వేస్తాను, వేసిన తర్వాత నీకు వేస్తాను అయితే అని అన్నాను. పెద్దది కూడా తన మటుకు అది రెడీ అయిపోద్ది కాబట్టి అది రెడీ అయిపోయింది. దానికి జడ మామూలు క్లిప్ పెట్టాను, హెయిర్ అంటే కొద్దిగా తడిగా ఉందని కానీ ఇంకా పెట్టలేదు. తర్వాత ఇద్దరికి కూడా సింపుల్గా ఇలా జడ అల్లేసాను. అల్లేసి మేమైతే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరాము. మా హస్బెండ్ ఎక్కడికో వెళ్తారట, రండి మిమ్మల్ని దింపేసి అయితే నేనైతే వెళ్తాను అని చెప్పారు.
ఇంకా నేను మా చిన్న పాప పెద్ద పాప ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న దుర్గాదేవి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ కొబ్బరికాయ సెట్ ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత గుళ్ళోకి అయితే వచ్చాము. ఆ అభిషేకం గట్రా చేస్తారు గుళ్ళోని. దుర్గాదేవి గుడికి అయితే నేను మా చిన్న పాప ఇక్కడ మేము ముగ్గురం అయితే వచ్చాము. మా పాప గట్ట చిన్న పాప ఆకలేసింది, అరటిపండు తినేసింది అక్కడ గుళ్ళోని. ఇదిగోండి ఇదే దుర్గాదేవి గుడి, చాలా కలగా ఉంది కదా నిజంగా తల్లి అయితే. ఇంకా తల్లి అవతారాలు చుట్టుపక్కల 9 అవతారాలు అయితే అలా పెట్టి బొమ్మలతో ఉంచారు. తర్వాత పక్కనే ఉన్న వినాయకుడి గుడికి అయితే మేమైతే వెళ్ళాము. మేము దండం పెట్టేసుకున్న తర్వాత మా పిల్లలిద్దరూ కూడా వినాయకుడికి అయితే గుంజీలు తీశారు. ఇంకా మేము ఇంకా పక్కనే ఇంకొక నూకాలమ్మ గుడి కూడా ఉంది, అక్కడికైతే వచ్చాము. అంటే వెళ్ళిన దారిలోనే ఆ తల్లి గుడి కూడా. ఇంకా మేము కూడా గుళ్ళోకి అయితే వచ్చి దక్షిణ గట్ట వేసి ఇంకా మేమైతే ఇంకా కొద్దిసేపు కూర్చున్నాం గుళ్ళోని. కూర్చున్న తర్వాత ఇంకా మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ మేము నడిచే ఇంక ఇంటికి వస్తాం. మా హస్బెండ్ బయటకు వెళ్ళారని చెప్పాను కదా, మేమైతే ఇంక ఇంటికైతే నడిచే వచ్చాము. ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాను. రీచ్ అయిపోయిన తర్వాత మా పాప అయితే పులిహోర చేయమంది. ఇంతలో చేస్తానన్న టైంలోనే కిందన మా అక్క వాళ్ళు, మా అక్క అంటాను, అక్క అయితే మా ఇంట్లో అద్దెకుంటున్నారు వాళ్ళైతే. ఇక పూజ అయితే ఇలా చాలా బాగా చేస్తుంది అక్క, రోజు డైలీ చాలా బాగా పూజలు అయితే చేస్తుంది నిజంగాన.
చాలా బాగా ఏ పూజ అయినా సరే వదలదు, అన్ని పూజలు చేస్తుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిపోయి చాలా బాగా పూజలు చేస్తుంది. అక్క అయితే ఇంకా పేరెంట్ కనుక 9 మందికి ఇస్తానని చెప్పి నన్ను కూడా ఒకళ్ళగా పిలిచింది. నాకైతే పేరెంట్ కనుక ఎవరు పిలిచినా నేను వెళ్ళను అని చెప్పను, ఏదో వీలు కాకపోతే వెళ్ళను మానేస్తాం, కానీ ఇలాంటి దాన్ని నేనైతే ఎప్పుడు మిస్ అవ్వను. ఎవరు పిలవడమే పాపం, నేనైతే వెళ్ళిపోతాను. నాకు చాలా ఇష్టం ఇలా పేరెంట్కం అందుకోవాలని అంటే. ప్రతి ఒక్క ఆడపిల్లలకి
పేరెంట్కం అందుకోవాలంటే ఇష్టమే కదా. ఇంకా అక్క కూడా నా పేరెంట్కం అయితే తొమ్మండుగురికి అయితే ఇచ్చింది. ఇంకా అక్క కూడా జాకెట్ ముక్క, అరటిపళ్ళు, ఇంకా అరటిపళ్ళు, జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ ఇచ్చింది. అక్క గంధం రాసి బొట్టు పెట్టి కాలుకి పసుపు గట్ట నిండుగా రాసింది. రాసి ఇంకా పేరెంట్కం ఇచ్చి మా కాళ్ళకైతే దండం పెట్టింది. అలా అంటే కాళ్ళకంటే భూదేవికి దండం పెడతారు, దీనిలో చిన్న పెద్ద అని తేడా ఉండదు కదా. ఎవరైనా సరే పేరెంట్కం అందుకున్నప్పుడు ఆవిడని ఆస్వాదించాలి. ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం నిండుగా ఉండాలని కోరుకుంటాం ఎవరూ కూడా. ఇంకా అందుకనే నేను చెప్పాను కదా నేను ఏ జ్యువెలరీకి వెళ్ళానని. నేనైతే ఇక పట్టీలున కాలుకి మట్టెలు పిల్లలు అయితే తీసుకున్నాను నేనైతే. ఇగోండి ఇవే తీసుకున్నాను నేనైతే. నాకు సింపుల్గా ఉండడమే ఇష్టం, ఎక్కువ గల్గల్మంటూ ఎక్కువ లావుగా పట్టీలు అయితే నాకైతే నచ్చదు. ఇలా సింపుల్గా ఉంటేనే నాకు నచ్చుతాయి. ఇంకా నా పట్టీలు ఎలాగున్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు ఇలా సింపుల్గానే ఉండడమే నచ్చుతుంది. ఇంకా నేను నా లుక్ ఎలా ఉందో కూడా చెప్పడం వచ్చాను, చెప్పండి. ఇంకా నేను ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఇగోండి నేను రెడీ అయ్యి పూజకెళ్ళి వచ్చిన తర్వాత నాకైతే చూడండి ఇలా గంధం రాసి బొట్టు పెట్టి ఇవన్నీ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది నిజంగానా. చూడండి మొహంలో ఎంత కలగా ఉందో, చాలా బాగుంటుంది కదా అలాగా పేరెంట్ కానీ పిలిచి బొట్టు గట్ట పెట్టి అవన్నీ చేస్తే మాత్రం నిజంగా ఆడదానికి ఎంతకన్నా ఇంకేం కావాలి. ఇలా నిండుగా ఉంటే ఎప్పుడు కూడా సంతోషంగానే అనిపిస్తుంది. ఇక తర్వాత అయితే నేనైతే మా పాప పులిహోర చేయమందని నేనైతే పులిహోర పొయ్యి మీద ఒక సైడ్ ఏమి రైస్ కుక్కర్ పెట్టాను, ఇంకో సైడ్ ఏమి పోపుకి అయితే ఇవన్నీ అమర్చుకున్నాను. పోపు అయితే ఏగుతుంది. తర్వాత చింతపండు గొజ్జు గట్ట వేసాను. చింతపండు గొజ్జు వేసిన తర్వాత పులిహోర అయితే ఇలా కలుపుకున్నాము. మొత్తం ఒక పులిహోర అయితే అవుతుంది. ఇంతలో ఇంకొక అక్క కూడా పేరెంట్ కనుక పిలిచింది. అయితే మా పాపకు చెప్పి నేనైతే పేరెంట్ కనుక అయితే ఇంకా వెళ్ళాను. కిందన ఇంకొక అక్క ఉంది, ఆ అక్క కూడా పేరెంట్ కనుక అయితే పిలిచింది. ఆ అక్క కూడా గాజులు, జాకెట్ ముక్క, అరటిపళ్ళు ఇవన్నీ ఇచ్చింది. ఆ అక్క కూడా అలాగే పసుపు గట్ట రాసింది. తర్వాత ఇంకొక ఆవిడ
అంటే అదే నేను మిషన్ టైలరింగ్ చేస్తాను, ఆవిడ హేమలత గారని మాకు మా ఊరు ఆవిడేనా ఆవిడ కూడా. ఇంకా ఆవిడైతే కొన్ని బూర్లు, తీపిగారులు ఇవన్నీ చేశారంట. కొన్ని అయితే పంపించారు. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఇంకొన్ని పనులు అయితే అయిపోయి తర్వాత ఈవినింగ్ లేచి నేనైతే గిన్నెలు గట్ట తోముకొని ఇల్లు గుమ్మాలు గట్ట తుడుచుకొని నేనైతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాను. అయిన తర్వాత ఈవినింగ్ కూడా ఇంకో పేరెంట్ కనుక అయితే పిలిచారు. పక్కనే లక్ష్మి ఆంటీ అలా ఉన్నారు, వాళ్ళైతే పేరెంట్ కనిపించారు. ఇల్లు వచ్చాను నేనైతే. వాళ్ళు కూడా కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవన్నీ అయితే ఇచ్చారు. పసుపు గట్ట రాసి ఇవన్నీ వీళ్ళు కూడా ఇలా చేశారు. తర్వాత నేనైతే ఇంటికి వచ్చి దీపం గట్ట పెట్టుకున్నాను. తర్వాత ఈవినింగ్ అయితే నేనైతే పూజ ఇలా సింపుల్గా చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మరి మీరే వస్తువు కొన్నారో కూడా కామెంట్ చేయండి.
నేనైతే లాస్ట్లో చెప్పాను కదా, పట్టీలు అయితే నేను తీసుకున్నాను లక్ష్మీదేవికి అయితే. ఇంకా నేనైతే ఇలా పూజ సింపుల్గా చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారో, ఏమేమి వండారో అన్నీ కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. నేనైతే కొన్ని వీడియోస్ కూడా చేశాను, ఇగోండి ఇవైతే వీడియోస్ అని.
మేడ మీదకి వెళ్ళి కొన్ని వీడియోస్ అయితే ఇలాగైతే తీసుకున్నాను నేనైతే. చూడండి చందమామ ఎంత నిండిగా అనిపిస్తుందో. Bye bye.